రేవంత్ రెడ్డి గారు, కొద్దిగా మీరు మాట్లాడే పద్ధతి, మీరు ఒక సీఎం పదవిలో ఉన్నారు కాబట్టి అనవసరమైన మాటలు అట్లా మాట్లాడకండి. కేసీఆర్ మీరు ఇద్దరు మాట్లాడే పద్ధతి నచ్చలే పబ్లిక్కి, అందుకే ఈటల రాజేందర్ని గెలిపించాలని మేము అనుకుంటున్నాం. మీ పద్ధతి ప్రవర్తన మార్చుకోండి. మీరు ఒక సీట్లో ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, కొద్దిగా మార్చుకోండి మీ పద్ధతి.
ఈటెలకు. ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి కాబట్టి, ప్రజల గురించి బాగా అనుభవం ఉంది, రాజకీయాలు అంటే మంచి ఆలోచనలు. ఈ రోజుల్లో ఆయన బీజేపీలో చేరిండంటే కారణం అదే. దానివల్ల ప్రజలకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నడుస్తారు. మోడీ గారు మన భారతదేశానికి అండ. ఆయన లేకపోతే ఈరోజు మన దేశమే లేదు. మనం ఈరోజు ఇంత సుఖంగా కంటి నిండా నిద్రపోతున్నాం, అన్నం తింటున్నాం అంటే దానికి ప్రతిదానికి కారణము మన దేవుడు ఎవరు? నరేంద్ర మోడీ గారు. కాబట్టి నరేంద్ర మోడీ గారిని మనం గెలిపించుకోవాలంటే మరీ మరీ ఆయననే మనకు పీఎంగా ఉండాలంటే ప్రతి ఎంపీని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఈటెలకు 100% మేము సపోర్ట్ ఇస్తాము. 24 గంటలు శాయశక్తిలో పనిచేస్తాం పార్టీ గురించి. పార్టీ పట్ల ఎలాంటి అడుగుదొడుగులు ఉన్నా కానీ ముందుకెళ్తాము. ముందుకెళ్ళి బాగా మేము ఆలోచన చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని గెలిపించుకునేంత వరకు మేము నిద్రపోము. ఎనీ టైం బీజేపీ వస్తుంది.
ఇప్పుడు మల్కాజ్గిరి ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
అవును, బీజేపీ అండి, ఈటల రాజేందర్.
ఎందుకు?
అంటే ఈటల రాజేందర్ అనే మన క్యాండిడేట్ ఉద్యమకారుడు, ఎన్నో ఏళ్ళ నుంచి రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాకు ప్రతి ఒక్క మండలానికి తెలిసిన వ్యక్తి, చాలా మంచి మనిషి, అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఎక్కువ ఉంటుంది ఆయనకు. ఎవరున్నా ఏం లేకున్నా ఆయన సొంత దాంతో చేయగలుగుతాడు కాబట్టి మేము అతనికి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు మోడీ గారు సెంటర్లో ఉన్నారు కదా, మోడీ గారు చేసిన పనులు ఏంటివి?
మోడీ గారు చాలా చాలా మంచి పనులు చేసిండు. ఒకటి 370 ఆర్టికల్ తీసేశారు, త్రిబుల్ తలాక్ అని తీసేశాడు, రామ మందిరం కట్టించాడు. మేనిఫెస్టోలో బీజేపీ ఏదైతే పెట్టించారో అవన్నీ సంపూర్ణంగా చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు.
అయితే ఇప్పుడు సెంటర్లో మోడీ, మల్కాజ్గిరిలో
మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ బీజేపీ, సెంట్రల్లో మోడీ.
ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మీరు సపోర్ట్ ఎవరికి?
మా ఈటల రాజేందర్ అన్న.
ఎందుకు?
ఇక ఈటల రాజేందర్ అన్న అన్నిటికీ మాకు అన్నీ చాలా బాగా, ఇప్పుడు ఏదైనా అవసరం ఉందంటే మనిషి దగ్గరికి వెళ్తే సాయం చేసే మనిషి ఈటల రాజేందర్. అందుకోసం మేము ఆయన దగ్గరికి సపోర్ట్ చేయాలని చెప్పేసి మేము అంతా అది చేస్తున్నాము.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి ఇద్దరు ఉన్నారు కదా రెడ్లు, మరి ఈయనకి ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు అన్న ఈయన ఇంతవరకు కాంటాక్ట్ అయితే ఎప్పుడు చేయలేదు. మా మహేందర్ సుందర్ రెడ్డిని కలవాలంటే మేము చేవెళ్ళ వెళ్ళాలి. ఇప్పుడు ఈయన అయితే మాకు ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటాడు, లోకల్ ఉంటాడు కాబట్టి మాకు దాని కొరకు అని చెప్పేసి మేము సపోర్ట్ చేయాలి.
ఇంతకుముందు మల్కాజ్గిరికి ఎంపీగా రేవంత్ రెడ్డి గారు ఉండే కదా, ఆయనది ఎట్లుంది?
రేవంత్ రెడ్డి ఏం చేయలేదన్న, మాకు ఇంతవరకు ఏం రాలేదు.
ఆయన ఒక్కసారి కూడా
దాని కొరకనే ఇప్పుడు మేము స్పెషల్గా ఈటల రాజేందర్ని కల్పిస్తే మాకు కూడా ఇప్పుడు, ఎందుకంటే అక్కడ కేంద్రంలో ఉన్నది మోడీ గారు, మోడీ గారు సర్కారు ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ మోడీ గారు వాళ్ళు ఉంటేనే మనకు అభివృద్ధి అయినా ఏదైనా దాని కొరకు జరుగుతుందని చెప్పేసి మేము దాని కొరకనే ఈటల రాజేందర్ గారిని గెలిపించుకుంటాం, మోడీని కంపల్సరీ అది చేస్తామని చెప్పేసి మేము దీని కొరకు మేము చెప్తాం.
గిఫ్ట్ చేస్తాం. Thank you.